Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
U K Lo one year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Relationship కోసం వచ్చారు, రిలేషన్షిప్ ని మెయింటైన్ చేద్దామని వచ్చారా, లేదంటే ఈ తతంగం అంటే ఏంది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కూడా నాకు ఏం సమాధానాలు చెప్పాలో అర్థం కావట్లేదు మౌనిక వీళ్ళ విషయంలో.
దీనికి నిజంగానే ప్రేమ ఉంటే ఫోన్ చేయమని చెప్పండి.
వీళ్ళు వీళ్ళలో చెప్పింది అసలు ప్రేమే కాదు, వీళ్ళు ప్రేమించుకోలేదు, just they did a business, అవసరాలు తీర్చుకున్నారు అంతే, అంతకు మించి ఏం లేదు ఇక్కడ.
సరే, ఇప్పుడు ఇప్పుడు ఫైనల్ గా ఏం కావాలనుకుంటున్నారు ఇద్దరు?
అయిపోయినాయి అవసరాలు. తను ఎక్కడ వేరే వాడితో తిరిగితే తన పరువు ఏమైనా పోతుంది అని వీడినే పెళ్లి చేసుకుంటానంటుందో నాకు అర్థం కావట్లేదు. వీడేమో ఆల్రెడీ దీంతో వ్యామోహం అయిపోయింది, ఇది నాకు అవసరం లేదు అంటున్నాడు వీడు. బంగారు రాజా, బంగారు రాజా ఎన్ని క్యారెక్టర్స్ అండి బాబు.
చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏం కావాలనుకుంటున్నావు?
నేను తన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
ఇన్ని చెప్పినా కూడా ఏంటమ్మా తల్లి,
మా నీకు నమస్కారం రా బాబు. ఇన్ని క్యారెక్టర్స్ ని ఒక మనిషిలో చూసాక ఏ అమ్మాయి అయినా ఇంత మాట అన్నది తెలుసా? ప్లీజ్ ఆ మాట అనకు ఇప్పుడు. కాదు ఒక విషయం, సుప్రియనేనా ఇంకేమైనా ఉన్నాయా?
చెప్పండి. అట్లా మౌనంగా ఉంటే కాదు, ఇవన్నీ ఉందా లేదు? ఆ అమ్మాయి ఒక్కతే ఉందా? ఇప్పుడు ఈ అమ్మాయి అన్నావు, ఆ అమ్మాయి అన్నావు,
సుప్రియ వాళ్ళ చెల్లి కూడా ఉంది.
తింది
సుప్రియ వాళ్ళ చెల్ల ఎన్ని రోజులు అది ఒక్కతే అనుకుని అడ్జస్ట్ అవుదాం అనుకుని ఎంతమంది ఉంటారు నీకు?
ఉండు ఉండు ఒక్క నిమిషం ఉండు. ఇప్పుడు షోలో అట్లా చేయకూడదు, మాట్లాడదాం మాట్లాడదాం.
మాట్లాడదాం.
అదేందయ్యా వాళ్ళ చెల్లి వాళ్ళ అక్క ఏమడా?
వాళ్ళ చెల్లి ఒకటే మేడం.
చెల్లి ఒకటే టైం పాస్ అంటే ముందు దాన్ని చూసి సుప్రియని పడేసినా, సుప్రియని చూసి వాళ్ళ చెల్లిని పడేసినా,
ఫస్ట్ వాళ్ళే పరిచయం మేడం.
ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
వాళ్ళతోనే కలిసాను.
తనతో కూడా రిలేషన్ ఉందా? ఓన్లీ రిలేషనే, పిల్లలైతే లేరుగా.
కలిసి కలుస్తూ ఉంటాం అప్పుడప్పుడు.
మహానుభావుడివి. ఓ ఇప్పుడు కూడా బాగుందయ్యా బంగారు రాజా, బద్వేలు రాజా బానే. కాదు నేనేదో కౌన్సిలింగ్ చేద్దామని వీళ్ళని పిలిపిస్తే ఏంటి ఇంత చిల్లర వ్యవహారాలు తీసుకొచ్చారు అసలు? నా వల్ల కాదు మౌనిక, నేనేం చెప్పలేను వీళ్ళకి. ముందు వాళ్ళ వాళ్ళ మాట్లాడుకుని రమ్మానండి, ఆ తర్వాత నేను ఏమైనా చెప్తా. ప్లీజ్ దయచేసి వీళ్ళు నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయొద్దు ఇందులో.
రీనా గారు అవతల సైడ్ ఉంది ఒక అమ్మాయి. సో ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఫైనల్ గా అయిపోయింది. అప్పుడు ఆయన ఎలాంటోడో ఆ అమ్మాయి కూడా తెలిసింది. ఒక్కసారి ఆ అమ్మాయితో మాట్లాడి ఫైనల్ చేసేద్దాం ప్లీజ్. చెప్పండి ఇప్పుడు శ్యామల ఏమనుకుంటున్నావు చెప్పు ఇప్పుడు ఫైనల్ గా
నేను ఫోన్ నెంబర్ మారుతా మేడం.
నువ్వు ఆగు.
ఆ పిల్ల ఫోన్ నెంబర్ మార్చిద్దాం అడగండి.
ఏం అసలు నీకు మాట్లాడే అర్హత లేదు ఇక్కడ. శివ అంటావు, ఫోన్ చేయమంటావు, ప్రేమన్నావు, పెళ్ళన్నావు, అటు చూస్తే సుప్రియ అన్నాడు, దాని చెల్లి అంటున్నాడు. ఇప్పుడు ఇంత చిల్లర వ్యవహారాలు నా వల్ల కాదు మౌనిక. ఈ ముందు ఈ అమ్మాయిని ఫిక్స్ అవ్వమాను, ఈ క్యారెక్టర్ని పక్కన పెట్టేసేయండి అసలు. ఈ అమ్మాయిని ఫిక్స్ అవ్వమానండి ముందు
చెప్పండి శ్యామల, అసలు ఏంటి ఏమ ఏం కావాలనుకుంటున్నావు?
తనే కావాలి మేడం.
ప్లీజ్.
ఏంటి అసలు ఇంత చేసినా కూడా ఆయన కావాలనుకోవడం ఏంటండి?
నేను వెళ్ళిపోతాను, నా వల్ల కాదు సార్.
ఇప్పుడు ఇంత చేశాడు.
మేడం ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు ఫైనల్ గా వచ్చింది, ఆ పిల్ల ఏం చెప్తది, ఆ అబ్బాయి ఏం చెప్తాడు?
లేదు అమ్మాయి వినట్లేదండి. ఎవరైనా మనం వినే వాళ్ళకి చెప్తాం కానీ పోని కొన్ని రోజులు ఏమైనా సెషన్స్ క్లాసెస్ ఏమైనా తీసుకున్నా మారుతుందా అంటే ఆ అమ్మాయి లేదు, ఎంతైనా కానీ వాడే నాకు కావాలంటే ఇంకా అమ్మాయిని మార్చే వాళ్ళు ఎవ్వరు లేరు.
కౌన్సిలింగ్ ఏమైనా తీసుకుంటావా ఇక్కడ?
తను కావాలి. అలాంటి కౌన్సిలింగ్ ఏదైనా తీసుకుంటాను.
తనకి కాదు నీకు కావాలా?
నాకొద్దు, నాకు తనే కావాలి.
ఆయన డైరెక్ట్ చెప్తున్నాడు కదా నేను చేసుకోనని. సరే చేసుకోను అంటున్నావు, ఇప్పుడు ఇన్ని రోజులు అమ్మాయి నీతో ఉంది, ఏమైనా చేసుకుంటే ఏంటి?
నాకు కావాలంటున్నాను కదా.
అది ఆలోచించావా అసలు?
లేదులే మౌనిక, ఇది అనవసరం, మన మనతో అయ్యే పని కాదు.
మీరిద్దరు ఒక క్లారిటీకి వస్తేనే కదా బాగుంటది. బలవంతంగా చెయ్యరు కదా ఎవరు కూడా పెళ్ళిళ్ళు. ఇప్పుడు ఆయన వద్దంటున్నాడు, నువ్వు కావాలంటున్నావు. ఇంత కౌన్సిలింగ్ ఆమె చెప్పినా కూడా ఆమె కరెక్ట్ కాదమ్మా, పెళ్ళైన తర్వాత కూడా బాగుండదు మీ రిలేషన్షిప్ అంటే కూడా లేదు నాకు ఆయనే కావాలంటున్నావు, ఆయన ఏమో వద్దంటున్నాడు.
నేను ఇంత కించపరుస్తున్నాడే, ఒక కులం లేదంటున్నాడు, పని మనిషి అంటున్నావు, ఇప్పటికీ కూడా వాడంటే ఇష్టం అంటున్నావు. అసలు అంతలా నచ్చే క్వాలిటీ ఏంటమ్మా?
మంచోడు మేడం.
ఆ
మంచోడా? ఇన్ని మాటలు మాట్లాడిన తర్వాత ఇంకేం మంచమ్మా నీకు?
నేను వేరే వాడిని ప్రేమించడం వల్లే మా ఇంట్లో గొడవ నన్ను చంపడానికి కూడా సిద్ధమైనప్పుడు తనే హాస్పిటల్లో చూపించి నన్ను బాగా చూసుకున్నాడు. అంతకుమించి ఇంకేం కావాలి?
నువ్వే కావాలి, నువ్వు ఏటైనా పో, దేంతో అయినా పో, నాకు అనవసరం, నువ్వే కావాలంటుందయ్యా బంగారాజు.
అది ఫోన్ నెంబర్ మార్చిద్దా అడగండి.
ఫోన్ నెంబర్ మారిస్తే సరిపోతుందా
నేను మార్చాను.
నీకు? ఫోన్ నెంబర్ మారిస్తే సరిపోతుందా ఏంటి? మార్చవా? వాడు కావాలంటున్నావు కదా ఇప్పుడు.
అవును, ఫోన్ ఇస్తాను చూసుకోండి, కానీ దాని నెంబర్ మార్చడం ఎందుకు?
లేదులే మౌనిక, ఇది తెలియలా లేదు కానీ పంపించేసేయండి. వాళ్ళు వాళ్ళు సెటిల్ చేసుకున్న తర్వాత వాళ్ళే. ఇప్పుడు ఇంతలా చేసినా మనం పెళ్లి చేసుకున్న డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ల వరకు వెళ్ళే ప్రాబ్లమ్స్ అవి. ఇంత ఇష్టపడుతుంది వాడేమో ఇట్లా చేస్తున్నాడు. ఇలాంటి మనం తీసుకుంటే చాలా.
ఇప్పుడు ఆయన కావాలనుకున్నప్పుడు ఆ సిమ్ ఒకటి చేంజ్ చేస్తే అయిపోయిద్ది కదమ్మా, ఎందుకు నువ్వు కూడా అంత మొండిగా ఉంటున్నావు ఎందుకు?
సరే చేస్తాను, అన్నీ మార్చుకుంటాను. తను చేసుకోమని చేసుకుంటాడు అడగండి.
నాకు వద్దు మేడం.
ఇప్పుడే కదయ్యా చేసుకుంటా అన్నావు, నువ్వెక్కడ దొరకవయ్యా స్వామి?
అయ్యా కమల్ హాసన్ యాళ్ళ నుంచి వచ్చారా సామి, ఇంతలోనే మాటలు మారుస్తారండి, నాకు అర్థం కాదు. సెల్ నెంబర్ మారిస్తే చాలన్నాడు, ఇప్పుడేమో అసలు నాకు వద్దంటున్నాడు.
ఎంత చెప్పినా ఆమె వినట్లేదు, ఆయన వినట్లేదు. ఆ రియల్ క్యారెక్టర్స్ ఏందో బయటపడ్డాయి, అయినా కూడా వాళ్ళు అలాగే ఉంటున్నారు. ఇంకా అంతకు మించి మనం బలవంతంగానైతే పెళ్లి చేయలేం కదా.
ఒకవేళ చేసినా ఈ పిల్లాడు రేపొద్దున ఆ పిల్లతో ఉండడు. ఆ పిల్ల అర్థం చేసుకోవట్లేదు. ఒకళ్ళు చేసుకున్నారు ఇప్పటికే నాలుగు ఐదు ఎఫ్ఐఆర్లు, ఇప్పుడు మనకు రెండే చెప్పినాడు, నాకు తెలిసి ఐదు ఆరు ఎఫ్ఐఆర్లు ఉంటాయి. నాకు ఆ ముఖం చూస్తుంటే, ఆ కమల్ హాసన్ మొహం చూస్తుంటే అర్థం అవుతుంది, కానీ అమ్మాయికి అర్థం కావట్లేదే. ఒక గంట మాట్లాడిన మాకే ఆడి క్యారెక్టర్ ఏంటో అర్థం అవుతున్నప్పుడు లైఫ్ లాంగ్ జీవించాల్సింది నువ్వు శ్యామల.
మాట్లాడు, అంత సైలెంట్గా ఉంటే ఎట్లా చెప్పు.
ఇంకేం మాట్లాడమంటారు? తనకు వద్దంటున్నాడు కదా.
ఓకే, అసలు ఎన్ని వదిలేసే, నువ్వు అనుకున్నట్టుగా రాజా ఉండడు నీ లైఫ్లో.
అయినా పర్లేదు, అడ్జస్ట్ అవుతాను, నన్ను పెళ్లి చేసుకోమనండి.
ఇదేంది రాక్షసత్వం అమ్మా నీది, రాక్షస ప్రేమ నీది.
అసలు పెళ్ళంటే ఏంటి? పెళ్ళి పెళ్ళి అంటున్నావు కదా, అసలు పెళ్ళంటే ఏంటి?
ఇష్టమైన పర్సన్తో కలిసి బతకాలనుకోవడం.
ఇష్టమా? ఆ ఇష్టం ఉందా వాడికి నీ మీద?
నాకుంది కదా,
నీకుంటే చాలా.
చాలు, నేను చూసుకుంటాను.
ఒక పెళ్ళికి అది సరిపోదమ్మా, ఇద్దరిష్టాలు కావాలి.
వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచి చివరికి వీడే నిన్ను నువ్వు నా కాళ్ళ దగ్గర పనిచేసే పని మనిషివే అంటున్నాడు. అదా ఇష్టం?
ఒక రెండు కండిషన్‌తో నేను పెళ్లి చేసుకుంటాను మేడం.
తుడుస్తావా బూట్లు?
నువ్వు ఉండవయ్యా,
కాదు కాదు కాదు, వెయిట్. ఆ కింద కూర్చుని వాడి బూట్లు తుడుస్తూ ఉంటావు అంతే కదా నీకు కావాల్సింది. నీకు కావాల్సిన లైఫ్ లో అదే, వాడు ఉంటే చాలు, వాడు బూట్లు తుడుచుకుంటూ కూర్చుంటానంటావు.
అంతే మేడం, తను ఉంటే చాలు, ఏమైనా చేస్తాను తన కోసం.
సరే మౌనిక, వెళ్ళి పెళ్లి చేసుకోమని చెప్పండి, ఇంక నాకు అనవసరం.
ఒక రెండు కండిషన్‌తో నేను పెళ్లి చేసుకుంటాను మేడం. మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి.
ఇప్పుడు వద్దన్నా
నాకు
ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడతావు అయ్యా నువ్వు.
కాదు, ఇప్పుడు వద్దన్నా.
ఇదే నా లాస్ట్ కండిషన్ మేడం.
ఓహో, మీ కండిషన్స్ కూడా ఉంటాయా సార్?
అది చేసిన పనికి మాలిన పనుల వల్ల ఇప్పుడు నేను కండిషన్ పెట్టాల్సి వస్తుంది.
ఓ, మనం చేసిన ఏంటో, మనం చేసిన ఏంటో ఉత్తములండి మాట్లాడుతున్నారు. సరే,
సరే ఏంటి ఆ కండిషన్స్ ఏంటి చెప్పండి.
అసలు మీరు చూస్తుంటేనే కోపం వస్తుంది నాకు.
శివ ఆ శివగాడికి ఫోన్ చేసి వాడికి బ్రేకప్ అని చెప్పమండి. ఆడిని ఇంకోసారి ఫోన్ చేయొద్దని చెప్పండి. ఇంకొకటి, దీనికన్నా ముందు నేను సుప్రీత వాళ్ళ చెల్లిని పెళ్లి చేసుకుంటా.
ఒరే దరిద్రుడా, అది నోరా ఇంకేమన్నానా?
అందుకే దీనికి మనం పరిష్కారం చేసే అంత మార్గము నాకు లేదు, అంత ఇది ఇక్కడ నాకు అంత దేవుడు బ్రెయిన్ కూడా ఇవ్వలేదు. ఏదైనా మెంటల్ హాస్పిటల్ ఎర్రగడ్డలో జాయిన్ చేయండి ఒక రెండు రోజులు, వాళ్ళన్నా కొద్దిగా ఇంజక్షన్లు ఇచ్చో ఏదో ఒకటి మేనేజ్ చేస్తాడు.
రీనా గారు ఒక ఒక పది నిమిషాలు నాకు టైం ఇవ్వండి, నేను వాళ్ళతో మాట్లాడతాను. ఫైనల్ గా వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారు ఒకసారి ఫైనల్ గా వాళ్ళతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుందాం. మీరు ఇట్లనే కొట్లాడుకుంటుంటే ఇదేనా సమస్యకి పరిష్కారం అంటే? ఆయనేమో వద్దంటాడు, నువ్వేమో కావాలంటావు. ఇట్లనేనా ఇప్పుడు? అంటే ఒక సమస్యకి పరిష్కారం అనేది కావాలి కదా, మీరైనా ఆలోచించుకోవాలి కదా.
సో ఇంతవరకు వచ్చారు. శ్యామల అమ్మాయి ఒక అమ్మాయి తరపు నుంచి ఎట్లా మాట్లాడాలి, ఎంతవరకు తీసుకెళ్ళాలి, నీ లైఫ్ ఎలా ఉంటుందో నేను చెప్పి చూశాను. ఫైనల్గా వాడిని పక్కన పెట్టేసి నీ డెసిషన్ ఏంటి ఇంకా ఫైనల్గా నువ్వు ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు? ఇంకా బా నేను పోతాను ఇక్కడి నుంచి.
నేను తన్నే చేసుకుంటాను, నాకు తనే కావాలి,
అసలు ఒక మనిషికి ఒక ఓపిక అనేది ఉంటది కదా, నేను ఆయన్నే చేసుకుంటా ఆయన్నే చేసుకుంటా అని ఎట్లా ఇంకా? ఒక పరిష్కారం కోసం వచ్చావు ఇక్కడికి, కౌన్సిలింగ్ కోసం అని వచ్చావు, ఇదేనా నీ కౌన్సిలింగ్?
తనే కావాలి,
ఓ బాబోయ్, పంపించేయండి వీళ్ళని, ఇంకా వీళ్ళు వినేలా లేరు. ఇంకా ఇంత చెప్పినా కూడా నాకు ఆయనే కావాలంటావు, ఈయనేమో వద్దంటాడు. అసలు ఎట్లా కౌన్సిలింగ్ నీకు కావాలా ఆయనకు కావాలా? ఆ మేడం ఏమో వెళ్ళిపోయారు. ఇంత ఇంత వరస్ట్గా ఉంటుందా అసలు ఒక సిచ్యువేషన్? ఇప్పటికైనా వింటారా? కౌన్సిలింగ్ ఏమైనా తీసుకుంటావా అసలు ఏంటి? శ్యామల చెప్పు, నిన్నే అడుగుతున్నా.
నాకు తనే కావాలి. కౌన్సిలింగ్ అయినా ఏదైనా తనే పెళ్లి చేసుకుంటాను.
ఓ my గాడ్, ప్లీజ్ నాకు కొంచెం క్లోజ్ పెట్టండి, నాకు టైం అవుతుంది.